Dear friends, welcome to Right Choice India. ఈరోజు మీరందరూ కూడా TET టు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చాలా రోజుల తర్వాత డిఎస్సి అనేది రాబోతుంది కాబట్టి డిఎస్సి కోసం కొన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో జరిగిన TET రాసి TET క్వాలిఫై అయ్యి మళ్ళీ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వారి సంఖ్య దాదాపుగా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది ఉన్నారు. నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది, twenty seven four lakhs twenty seven thousand people already TET qualify అయ్యి డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ టెట్కి అప్లై చేసిన వాళ్ళు నాలుగు లక్షల ముప్పై వేల మంది ఉన్నారండి. సో మొత్తం మీద మనకు డిఎస్సికి వచ్చేసరికి దాదాపుగా TET ఆల్రెడీ క్వాలిఫై అయ్యి టెట్కి అప్లై చేయని వాళ్ళు కూడా ఉంటారు కదా. అప్పుడు ఒకవేళ మళ్ళీ వీళ్ళందరూ కలిసి వచ్చేసరికి మనకు దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు స్టూడెంట్స్ పోటీ పడే అవకాశం ఉంటుంది. ఈ పోటీ ప్రపంచంలో మనం వాళ్ళందరినీ దాటుకొని జాబులో మనం ఖచ్చితంగా జాయిన్ కావాలి అంటే మీరు ప్రిపరేషన్ ప్లాన్ వేసుకోవాలి. సో ప్రిపరేషన్ ప్లాన్ వేసుకొని ఆ ప్రిపరేషన్ ప్లాన్ ప్రకారమే జాబ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే ఊరికే ఏది పడితే అది చదువుతూ టైం వేస్ట్ చేసుకుంటే వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన డిఎస్సిలో మీకు తెలుసు పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో, మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో మీకు అదంతా కూడా ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ మీ జాబు మీకు ఉందా లేదా, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారా లేదా అది ఆలోచించండి. నెగిటివ్స్ ఎప్పుడు ఆలోచించకూడదు. ఖచ్చితంగా మీ జాబు మీకు రావాలి అనే ప్రయత్నమే చేయాలి. Do or die, that's all. Okay, మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే ప్రయత్నం చేసే విధానంలో రకరకాలుగా మీరు ఫాలో అవుతుంటారు. బట్ నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో కండి. సో మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి వ్యక్తికి కావాల్సింది ఒక జాబ్, గవర్నమెంట్ జాబ్. సో మీరందరూ ప్రయత్నం చేసేది కూడా గవర్నమెంట్ జాబ్ కోసమే. అది టీచర్ జాబ్ అంటే చాలా గౌరవమైన జాబ్. టీచర్ జాబ్ అంటే చాలా రెస్పెక్టెడ్ జాబ్. అది అది బాధ్యతతో ఉన్న జాబ్ అండి. రేపు పిల్లల భవిష్యత్ అంతా మీ చేతిలో ఉంటుంది కాబట్టి మీరు పిల్లల్ని డాక్టర్లు చేయొచ్చు, ఇంజనీర్లు చేయొచ్చు, తర్వాత కలెక్టర్లు చేయొచ్చు. ఎన్ని రకాల అవకాశాలైనా మీ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి చాలామందికి టీచర్ జాబ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. టీచర్ జాబ్ అంటేనే ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే దీనికోసం చాలా కృషి చేయాలి. ఊరికేనే రాదు జాబు. ఆయన చెప్పారు చూసారా, లలితా జ్యువెలరీ గుండె ఆయన, డబ్బులు ఊరికే రావు అంటే ఇక్కడ కూడా జాబ్ ఊరికే రాదండి. ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో మనం చాలా ఈజీగా ఆన్సర్ చేయగలిగితేనే, అంటే కష్టపడి ఆన్సర్ చేయడం కాదు, ఈజీగా సెకండ్స్లో ఆన్సర్ చేయగలిగితేనే మీరు జాబ్ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మనకు ఒక క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చే టైం ఎంత అంటే అరవై సెకండ్లు అండి. ఈ అరవై సెకండ్ల కాలంలో క్వశ్చన్ అంతా చదవాలి, తర్వాత దాని ఆన్సర్ మనం చేయాలి, క్యాలిక్యులేషన్ చేయాలి, ఆ తర్వాత దానికి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ అరవై సెకండ్లలో చేయాలి అంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేసుంటే అరవై సెకండ్లలో చేయగలుగుతారు. సో అయితే ఇక్కడ కొన్ని టిప్స్ తెలుసుకోవడం వల్ల మీరు అరవై సెకండ్లు కాదు ఆరు సెకండ్లలోనే ఆన్సర్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ టిప్స్ అన్నీ మనం right choice academy India, right choice India మనం ఈ ఆన్లైన్ క్లాసుల ద్వారా చాలా రకాల టిప్స్ చెప్పడం జరిగింది. మీరు ఈ వీడియోస్ చూడడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. దాంతోపాటు మీరు జాబ్ ఖచ్చితంగా కొడతారనే నమ్మకంతో మేము ఈ టిప్స్ను ఫాలో అవుతూ మీకు ఉపయోగపడతాయి, సెకండ్స్లో ఆన్సర్ చేస్తారనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోస్ అందించడం జరిగింది. సో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి జాబే టార్గెట్గా పెట్టుకొని ప్రిపేర్ కాండి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ వల్ల ఎంత ఉపయోగమో జాబ్ చేసే వాళ్ళకు తెలుసు, జాబ్ రాని వాళ్లకు తెలుసు. ఓకే, గవర్నమెంట్ జాబు ఒక్కటొస్తే చాలు, అదే మన జీవితాన్ని మార్చేస్తుందని చాలామంది ఎదురు చూస్తుంటారు. సో ఒక జాబ్ వచ్చిందంటే మీతో పాటు మీ నెక్స్ట్ జనరేషన్, మీ పిల్లలు, తర్వాత మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంటారండి. సో దానికోసం కష్టపడండి. మీరు కష్టపడేది ఇన్ని రోజులు కష్టపడింది వేరు, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, తర్వాత మనకి ఎగ్జామ్ మూమెంట్ కాబట్టి ఇప్పుడు కష్టపడేది వేరండి. ఇన్ని రోజులు కష్టపడింది మీకు తెలుసు ఎంత కష్టపడ్డారో. సో ఇప్పుడు దాన్ని మీరు ఇన్ని రోజులు సంవత్సరాలు సంవత్సరాలు చదివిన దాన్ని జస్ట్ కొన్ని నెలల్లో మీరు జాబ్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి ఆ కొన్ని నెలల్లో సక్సెస్ కావడానికే ఈ టిప్స్ను మేము చెప్తూ ఉన్నాం రైట్ చాయిస్ ద్వారా. కాబట్టి మీరు ఆ టిప్స్ను ఫాలో కాండి, మా వీడియోస్ చూడండి, ఖచ్చితంగా జాబ్ కొడతారనే మేము నమ్మకంతో ఉన్నాం. ఓకే, నెక్స్ట్, ప్రతి విద్యార్థి మ్యాథ్స్ అంటే భయపడతారు. చాలామంది non maths students maths maths అనగానే భయం. ఎందుకు భయం అంటే మే మెయిన్గా వాళ్లకు బేసిక్ లెవెల్ ఫౌండేషన్ లేకపోవడమే. తర్వాత కొంత ఎడ్యుకేషన్ గ్యాప్ రావడం వల్ల ఆ వచ్చిన బేసిక్స్ అన్నీ కూడా మర్చిపోయి ఉంటారు. కాబట్టి ఆ బేసిక్స్ అన్నీ కూడా మేము గ్రౌండ్ లెవెల్ నుంచి మీకు అందించడం జరిగింది. సో మీకు ఏమి రాకపోయినా పర్వాలేదు, బేసిక్ లెవెల్ అంటే జీరో నాలెడ్జ్ నుంచి మీరు మా వీడియోస్ చూసినా కూడా మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మ్యాథ్స్ ఈజీగా నేర్చుకోవడం ఎట్లా, మ్యాథ్స్లో మరి మార్కులు స్కోర్ చేయడం ఎట్లా, ఇది మీకు టెట్కు కంటెంట్కి ఇరవై నాలుగు మార్కులు ఉంటాయి, అదే డిఎస్సికి అయితే ఎనిమిది మార్కులు ఉంటాయి. కాబట్టి డిఎస్సికి వచ్చేసరికి ఒక క్వశ్చన్కి హాఫ్ మార్క్ ఉంటుంది. అదే టెట్కి వచ్చేసరికి మనకు ఒక క్వశ్చన్కి వన్ మార్క్ ఉంటుంది. అదే సేమ్ క్వశ్చన్ టెట్లో వస్తే వన్ మార్క్ వస్తుంది, డిఎస్సిలో వస్తే హాఫ్ మార్క్ వస్తుంది. హాఫ్ మార్క్తో కూడా ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు వరకు మళ్ళీ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రతి హాఫ్ మార్కు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రతి హాఫ్ మార్కు ఇంపార్టెంటే. కాబట్టి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వాళ్ళు తగ్గ వాళ్ళు ఏదైతే ప్రిపేర్ అయి ఉంటారో దాని లెవెల్లోనే క్యాలిక్యులేషన్ పార్ట్ చేస్తూ ఉంటారు. ఏదైనా కూడా క్యాలిక్యులేషన్ పార్ట్ చేయడం అంటే మీరు వాళ్ళు ఇచ్చిన టైంలోపు చేయగలిగితే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని వాళ్ళు ఇచ్చిన టైం దాటిపోయిన తర్వాత మీరు చేసిన ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనకు అరవై సెకండ్లలో క్వశ్చన్ అంతా చదివి ఆన్సర్ చేయాలంటే కొన్ని సందర్భాల్లో క్వశ్చన్ చదవడానికే వన్ మినిట్ పైన పట్టే అవకాశం ఉంటుంది. అట్లాంటి క్వశ్చన్స్ కూడా మ్యాథ్స్లో ఉంటాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో నేను చెప్పిన వీడియోస్లో క్వశ్చన్ అంతా చదవాల్సిన పని లేదు, జస్ట్ నంబర్స్ ఏమి ఇచ్చారో ఆ నంబర్స్ చూసి మనం ఈజీగా within fraction of seconds, maximum five to six సెకండ్స్లో ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేయొచ్చండి. అయితే ఒకసారి మనం క్వశ్చన్ని ఆరు సెకండ్లలో చేశామంటే మనకు ఇంకా ఎన్ని సెకండ్స్ మిగిలి ఉంటాయో చూడండి. ఆ మిగిలిన టైమును వేరే క్వశ్చన్స్లో మనం ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని మీరు ఈ క్లాసెస్ చూడకుండా మీ వేలో మీరు ఫాలో అవుతే మీరు జాగ్రత్తగా మీరు చేయలేకపోతే, ఇన్ టైంలో మీరు చేయలేకపోతే అప్పుడు మీరు ఇన్ని రోజులు కష్టపడ్డ శ్రమ అంతా వృధా అయిపోతుంది. కాబట్టి మీరు ఈ వీడియోస్ చూసి టిప్స్ నేర్చుకొని ఈజీగా మీరు సక్సెస్ అవుతారు అని భావిస్తున్నాం. నెక్స్ట్, ప్రతి విద్యార్థి మ్యాథ్స్లో ఎందుకు వీకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టేబుల్స్ రాకపోవడం. సో టేబుల్స్ని నెగ్లెక్ట్ చేయడం. స్కూల్ విద్యార్థులను గమనించండి, వాళ్ళు ఏ క్లాసు స్టూడెంట్ అయినా ఈవెన్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నుంచి ఏ స్టూడెంట్ని అడిగినా కూడా వాళ్ళకు చాలా ఈజీగా టేబుల్స్ అనేవి వస్తాయి. వాళ్ళని ఎప్పుడు అడిగినా ఎక్కడ అడిగినా ఈజీగా చెప్పేస్తారు. కానీ మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ మీరు టేబుల్స్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల మీరు క్యాలిక్యులేషన్ పార్ట్లో ఎక్కువ టైం తీసుకోవడం జరుగుతుంది. అన్ని తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో నేను చూస్తున్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. సో అయితే తెలుగు రాష్ట్రాల్లో అన్ని రకాల కోచింగ్ సెంటర్లలో నేను చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా కూడా పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు, కష్టపడుతూనే ఉన్నారు, కానీ టిప్స్ నేర్చుకోవట్లేదు, అక్కడ టేబుల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. దానివల్ల వాళ్ళు వెనకబడిపోతున్నారు. సో మీరు వెనకబడిపోవడానికి రీజన్ ఏంటి అంటే బేసిక్ లెవెల్, గ్రౌండ్ లెవెల్ మీకు పూర్తిగా సబ్జెక్ట్ ఐడియా లేకపోవడమే. డైరెక్ట్ క్వశ్చన్ చెప్పేసి క్వశ్చన్కి ఆన్సర్ ఇది అని చెప్పడం కంటే దాని ముందు ఆ గ్రౌండ్ లెవెల్, బేసిక్ లెవెల్ మీరు నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుందండి. ఏ క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ నేర్చుకునేది జీరో లెవెల్ నుంచి మీకు ఏమి రాకపోయినా పర్వాలే, ఏమి రాదనుకునే కూర్చోండి క్లాసులో. నాకు అన్నీ వచ్చి ఈయన ఏం చెప్తాడో చూద్దామని ఎప్పుడు కూర్చోకూడదు. కాబట్టి అట్లా అనుకున్న వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్లో జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీరు చేసే పని ఏంటంటే ప్రతి వీడియోని క్షుణ్ణంగా చూడండి, పరిశీలించండి, మీరు ఆ టిప్స్ నేర్చుకోండి, సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం.